హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఫోర్ మీటర్ జార్జెట్ అండి. ఇవి వచ్చేసి ఫోర్ మీటర్ ఫుల్ పీసెస్ అండి, కట్ అయితే కాదు. త్రీ పాయింట్ నైన్ టూ ఓకేనా. ఒక టెన్ ట్వంటీ ఎంఎం అయితే తగ్గొచ్చండి. కొన్ని వచ్చేసి ఫైవ్ మీటర్స్ కూడా వస్తాయండి, కొన్ని ఫోర్ అండ్ హాఫ్ ఉన్నాయి, కొన్ని ఫోర్ పాయింట్ ఎయిట్ అలా ఉన్నాయండి. ఓకేనా. డ్యామేజ్ లేకుండా రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే తీసుకోనండి. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఓకేనా. డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేస్తానండి. చిన్న మిస్ప్రింట్ లైన్ వచ్చినా కానీ ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఉండదండి. ఇవి మీరు ఎన్ని పీసెస్ అయినా తీసుకోండి, ఆర్టీసీ అయితే షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనా. ఆర్టీసీకే పంపిస్తానండి. మినిమం ఫైవ్ తీసుకోవాలి. ఫైవ్ తీసుకున్న వాళ్ళు వచ్చేసి పోస్ట్ చేసేస్తాను. ఓకేనా. బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. బల్క్లో వాళ్ళకి కాస్ట్ తగ్గుతుంది, కానీ ఓన్లీ ఆర్టీసీకేనండి. ఓకేనా. మినిమం ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. ఆర్టీసీకి పంపిస్తానండి. బల్క్ ఆర్డర్స్ అంటే ట్వంటీ అబోవ్ ఉన్న వాళ్ళకి, టెన్ పైన ఎన్ని ఉన్నా కానీ ఆర్టీసీకే పంపించగలనండి. పోస్ట్లో అయితే పంపించలేను. మీరు ఎక్స్ట్రా పే చేస్తాను అంటే పోస్ట్లో పంపిస్తాను. ఫైవ్ పీసెస్ వరకు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి షిప్పింగ్ వచ్చేసి. ఇవి క్లియర్ అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఓకేనా. బల్క్లో అందరు టెన్ ట్వంటీ టెన్ కూడా తీసుకోలేము అంటున్నారు కాబట్టి ఓన్లీ నా దగ్గర త్రీ బండిల్స్ ఉన్నాయండి. త్రీ కాదు, వన్ సెవెంటీ పీసెస్ ఉన్నాయండి. అంటే ఫోర్ బండిల్స్ ఉన్నాయి. సో అవి నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా. షిప్పింగ్ వన్ వీక్ పడుతుందండి. ఆర్టీసీ వాళ్ళకి వన్ డేలో వెళ్ళిపోతుంది. నార్మల్ పోస్ట్లో పంపించే వాళ్ళకి ఫైవ్ వర్కింగ్ డేస్ ఎప్పుడూ ఉంటుంది. ఈసారి one or two days extra అవ్వచ్చండి. ఓకేనా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. బల్క్ కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఫోర్ మీటర్స్వి ఇంకా ఫోర్ మీటర్స్ స్టాక్ రాదండి. ఓకేనా. అంటే రాదు అంటే one month one and half month తర్వాత రావచ్చు. ఓకేనా. కొన్ని కలర్స్ క్యామ్ బట్టి లైట్ ఉండొచ్చు, కొన్ని డార్క్ ఉండొచ్చు. ఓకేనా. కాస్ట్ వచ్చేసి only one forty rupees only అండి. మ్యాక్సిమం చాలా వరకు ఫోర్ అబోనే ఉన్నాయండి. ఓకేనా. అలానే డోలా కట్ శారీస్ ఉన్నాయండి. ఎవరికైనా బల్క్లో కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా. దీంట్లో ఒక్కొక్క శారీలో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, వేస్ట్ అవుతుంది అను ముందే చెప్తున్నాను. ఒక్కో శారీలో బ్లౌజ్ రావచ్చు, పళ్ళు కూడా రావచ్చండి. ఓకేనా. అది నేనేం చేయలేను, ఎందుకంటే ఇవి కట్స్లో కట్స్ కాబట్టి.
కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. బల్క్లో తీసుకునే వాళ్ళకి ఇంకొద్దిగా తగ్గుతుంది. హ్యాపీగా ఆర్టీసీకి వేస్తాను, వన్ డేలో వస్తుందండి మీకు. చాలా బాగున్నాయి సార్ జార్జెట్ పీసెస్ అయితే. ఓకేనా? Only one forty rupees only అండి. ఇదిగోండి, ఇది బోర్డర్ కటింగ్లో ఎలాగో పోతుంది, మళ్ళీ దీన్ని నాకు మిస్ప్రింట్ అని చెప్పదు. ఇదిగోండి చివర్లో వచ్చింది. దీంట్లో చూడండి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇది మెరూన్ అండి, ఇది టమాటా రెడ్ మిర్చి రెడ్ టైప్ వచ్చింది. ఓకేనా? అసలు క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, డిజైన్స్ కానీ క్లాత్ కానీ. ఇది బ్లాక్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only one forty rupees only అండి. ఇది పార్ట్ వన్ అండి, పార్ట్ టూ కూడా పెడతాను, ఎందుకంటే ఇంకా త్రీ బండిల్స్ ఉన్నాయి. ఓకేనా? ఇవి ఒక టైప్ ఉన్నాయండి జార్జెట్, కొన్ని ఒక టెన్ పీసెస్ ఇలా ఉన్నాయి. ఓకేనా? ఇలా ఉన్నవి వరకు ఒక టెన్ రూపీస్ అయితే తగ్గుతుందండి, అంటే వన్ థర్టీయే పడుతుంది. ఓకేనా? షిప్పింగ్ ఎందుకు లేట్ అవుతుందంటే ప్యాకింగ్ కవర్స్ కొన్నే ఉన్నాయండి. సో అందుకని అవి రావటానికి నాకు గురువారం వస్తాయి, అంటే రేపు రేపు సాయంత్రానికి అలా వస్తాయి కాబట్టి మళ్ళీ సండే వచ్చింది, అందుకోసం ఒక one or one or two days చెప్తున్నాను. ఓకేనా? రిప్లై ఇస్తాను, మ్యాక్సిమం వీలైనంత తొందరగానే ఇస్తాను. రిప్లై ఇవ్వగానే పేమెంట్ అయితే చేసేసేయండి. ఇది ప్లెయిన్ కాదండి, ఇలా వచ్చింది డిజైన్ వచ్చేసి. ఓకేనా?
ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇలా డిజైన్ వచ్చింది మాత్రం ఒక టెన్ రూపీస్ అయితే తగ్గిస్తున్నాను, ఎందుకంటే అందరూ అలా ఇష్టపడరు కాబట్టి. నాకు పడిన కాస్ట్ ఒకటే, కాకపోతే నేను తగ్గిస్తున్నాను అవి. ఓకేనా? మినిమం ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాలండి. One forty rupees. Five pieces తీసుకున్న వాళ్ళకి పోస్ట్ చేస్తానండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్. ఓకేనా? ఫిఫ్టీన్ అబోవ్, ట్వంటీ, థర్టీ ఇంకెన్నైనా బల్క్లో తీసుకోండి. వాళ్ళకి ఒక్కొక్క పీస్ మీద కాస్ట్ తగ్గుతుంది. టూ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఆర్టీసీకి అయితే పంపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ పార్ట్ టూ కూడా అప్లోడ్ చేస్తాను అండి. లెవెన్ తర్వాత చేస్తా పార్ట్ టూ. దీంట్లో ఏమైనా మిగిలితే అవి పార్ట్ టూ వచ్చేసి లెవెన్కి అప్లోడ్ చేస్తాను అండి, లెవెన్ తర్వాత. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి. డోలా కట్ శారీస్ కొన్ని మాత్రమే ఉన్నాయి. బల్క్లో కావాలనుకునే వాళ్ళకి నేను ఇచ్చేస్తాను. ఓకేనా? హ్యాపీగా రీసేల్ చేసుకునే వాళ్ళు మెసేజ్ చేయండి. బాయ్ అండి. Thank you. Eleven eleven ఫిఫ్టీకి second video part two upload చేస్తాను. అవి కూడా only four to five meters. ఓకేనా? బాయ్ అండి.